హాయ్ అండి, welcome to my channel. పెన్షనర్లందరికీ కూడా ఇది ఒక అత్యంత కీలకమైన అప్డేట్ అండి. ఇటీవల కాలంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ రద్దు అవుతాయేమోనని లేదా భవిష్యత్తు పే కమిషన్ ప్రయోజనాలు వర్తింపజేయమని పెన్షనర్లలో నెలకొన్న ఆందోళన నేపథ్యంలో దీనిపై ప్రభుత్వం నుంచి ఒక అధికారిక వివరణ అయితే రావటం జరిగిందండి. ఇక పూర్తి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక ముఖ్యంగా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. pensioners అందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రద్దు అనే వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని ప్రభుత్వమే స్పష్టం చేసింది. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎట్టి పరిస్థితుల్లో పెన్షనర్లకు రద్దు కావండి. ఇవి ఉద్యోగి చట్టబద్ధమైన హక్కులు. వీటిని రద్దు చేస్తూ కొత్త నిబంధనలు ఏవి కూడా ఏర్పరచలేదు. ఇక ఇప్పటికే రిటైర్ అయిన ఉద్యోగులకి భవిష్యత్తు పే కమిషన్ల ప్రయోజనాలు, డిఏ పెంపులు వంటివి వర్తించవు అని అనుకుంటున్న నేపథ్యంలో ఇది కేవలం ఒక అపోహ మాత్రమే అని స్పష్టమైందండి. రిటైర్ అయిన ఉద్యోగులు కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఆర్థిక ప్రయోజనాలను పొందటానికి అర్హులే అండి. త్వరలో కొత్త పే కమిషన్ రాబోతోంది. ఈ రివిజన్ ద్వారా మీ పెన్షన్ మొత్తం పెరగబోతుందండి. అదేవిధంగా పెన్షనర్లకు లభించే అన్ని బెనిఫిట్స్ కూడా యథాతథంగా కొనసాగించబడతాయి. ఇక పెన్షనర్లు తమ హక్కులని రక్షించుకోవటానికి మరియు ప్రభుత్వానికి తమ సమస్యలను విన్నవించుకోవటానికి ఉమ్మడి చర్య తీసుకోవడం ఎప్పుడూ కూడా మంచిదేనని ఉద్యోగ సంఘాలు పిలుపునిస్తున్నాయండి. ఇక ముఖ్యంగా గత సంవత్సరాల మాదిరిగానే డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ చెల్లింపులు ఉంటాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయండి. దీనిపై అధికారిక జీవో కోసమైతే వేచి చూడాల్సిందే. ఇక ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్లు అందచేయటానికి ప్రయత్నిస్తుందండి. ఏది ఏమైనప్పటికీ కూడా డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ చెల్లింపు తేదీపై వచ్చే అధికారిక ప్రకటన కోసం మనమందరం వేచి చూడాలి. ఇక పెన్షనర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదనటానికి ముఖ్య కారణం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్ అనేది ఉద్యోగి హక్కు అండి. ధరల పెరుగుదలకు అనుగుణంగానే జీవన ప్రమాణాన్ని కాపాడటానికి డిఏను ప్ర అంటే పెంచే అధికారం మరియు బాధ్యత ప్రభుత్వానిదే. ఇది రిటైర్ అయిన ఉద్యోగులకి కూడా తప్పకుండా వర్తిస్తుందండి. ఇక సిఫార్సులు అమలైనప్పుడు దానికి అనుగుణంగా పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ట్రిపుల్ బెనిఫిట్స్ అన్నీ కూడా సవరించబడతాయి. ఇక ఎనభై ఐదు లోపు రద్దు అనే వార్త కేవలం వదంతులు మాత్రమేనని, రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు చాలా భద్రంగా ఉన్నాయని అధికారికంగా ప్రభుత్వమే స్పష్టం చేసిందండి. ఎవరు కూడా పెన్షనర్లు అందరూ కూడా కంగారు పడవద్దు. ఎలాంటి డోకా లేదండి. పెన్షన్కు సంబంధించి కొత్త పే రివిజన్కి సంబంధించి కానీ వీటన్నిటికి సంబంధించి.
ఎవరు కూడా కంగారు పడొద్దు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ వార్త నిజంగా ఫేక్ అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ తోటి పెన్షనర్ మిత్రులకు షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you for watching.